ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే రాజోలి ముంపు బాధ అందరికీ డబ్బులు వేస్తాము, ఈ పాదయాత్ర అవసరమా అని మాట్లాడినారు. దాదాపు 3 సంవత్సరాలు అయింది. ఏం నోటిఫికేషన్ వస్తానే ఎందుకు డబ్బులు వేయాలయా? ఏమంటే ఉడుకుడుకు నోట్లంట, మనకు ఉడుకుడుకు నోట్లు ఇస్తారంట. ఆ నోట్లు ఏం మేమన్నా ముందిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామా? బీరువాలోనే పెట్టుకుంటాం, బ్యాంకుల్లో పెట్టుకుంటాం. అయ్యేం చెడిపోయేటి కాదు కదా. అంతా ఎగతాళిగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. మీకు చంద్రబాబు నాయుడు గారు బద్వేలు మీటింగులో అయితేనేమి, జమ్మలమడుగు మీటింగులు అయితేనేమి, నిన్న కమలాపురం మీటింగులు అయితేనేమి, ఖచ్చితంగా రాజోలి బాధితులకు న్యాయం చేస్తాను అని చెప్పినాడు. కానీ న్యాయం చెయ్యమని అడగడానికి ఆయన ముఖ్యమంత్రి అయినా కూడా మనకు ఆయన చెప్పిన మాటలను గుర్తు చేయడానికి మనకు ఒక నాయకుడు కావాలా. ఆ నాయకునికి మనం పవర్ ఇయ్యాల. ఆ పవరే భూపేశ్ రెడ్డికి ఎమ్మెల్యే పదవిగా మనం ఇస్తే మీ తరపున భూపేశ్ రెడ్డి చంద్రబాబుతో కొట్లాడి, ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేము ఆ రోజు పొరపాటు పడి 12,50,000కు ఒప్పుకున్నాం, నువ్వు 16, 17 ఇస్తామని చెప్పినావు, కాబట్టి మాకు ఇయ్యండి అని అడగడానికి మనకు ఒక హక్కు ఏర్పరచుకోవాలంటే ఖచ్చితంగా మనం భూపేష్ను ఎమ్మెల్యేగా గెలిపించి చంద్రబాబు బహుమతిగా ఇస్తే మనకు ఒక హక్కు ఏర్పడుతుంది. మన గ్రామాల ప్రజలు మనం ఖచ్చితంగా రేపు పనులు చేసుకోవడానికి కానీ, మనం భవిష్యత్తులో మన పిల్లలు కార్యక్రమాలు చేసుకోవడానికి అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఆ పవరు ఎమ్మెల్యే పదవి ద్వారా భూపేష్కి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పటికే.